వేమన పద్యములు. ఇంద్రియములు బట్టి ఈడ్చుచునుండగా వెర్రి మనుజుడేల వెదకు శివుని. ఇంద్రియముల రోసి ఈశుని జూడరా విశ్వదాభిరామ వినురవేమా. ఇచ్చువాని వద్ద ఈనివాడుండిన చచ్చుగాని ఈవి సాగనీడు. కల్పతరువు కింద గచ్చ చెట్టున్నట్లు విశ్వదాభిరామ వినురవేమా. ఇరుకు వచ్చు వేళ ఈశ్వరునెంతురు కరుణగనునే వట్టి ఘాసిగాక. సుఖము వచ్చు వేళ చూడంగనొల్లరు విశ్వదాభిరామ వినురవేమా. ఇల్లు నాలి విడచి ఇనుప కచ్చలు గట్టి వంటకంబు నీటి వాంఛలుడిగి ఒంటినున్నయంత ఒడవు నా తత్వంబు విశ్వదాభిరామ వినురవేమా. ఉత్తముని కడుపున నోగు జన్మించిన వాడు చెరచువాని వంశమెల్ల చెరకు వెన్ను బుట్టి చెరపదాతి పెల్ల విశ్వదాభిరామ వినురవేమా.